ఛానలుకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం Simha rasi వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి, అలాగే 2025వ సంవత్సరం మే 6వ తేదీ మంగళవారం యొక్క దినఫలాలు Simha rasi వ్యక్తులకి ఏ విధంగా ఉన్నాయి. ఈ రోజు దినఫలాల ప్రకారం ఒక భయంకరమైన నిజం మీకు తెలుస్తుంది. అయితే ఎటువంటి భయంకరమైన నిజం మీకు తెలియబోతోంది, అలాగే ఎటువంటి అనుకూల ఎటువంటి శ్రీ వారాహీదేవి జ్యోతిష్యాలయం, కేరళ తాంత్రిక్ గురువు గారు, నంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిట్ పవన్ నంబూదరి. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్యం, నాగదోషం, సంతానం లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలబడలేకపోవటం, రాజకీయం, వామాచార దోషం, ఇటువంటి ఏ సమస్యలకైనా 24 గంటల్లో పరిష్కారం లభించును. సంప్రదించాల్సిన ఫోన్ నంబర్ 9043637512. వంటి ప్రతికూల ఫలితాలు Simha rasi వ్యక్తులకి ఈరోజు దినఫలాల ప్రకారం కనిపిస్తున్నాయి. ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోవటానికి చేయవలసినటువంటి దేవతారాధన కానీ పరిహారాలు కానీ ఏంటి, ఈ పూర్తి అంశాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక Simha rasi అనేది రాశి చక్రంలో 5వ రాశి. మఖ 1, 2, 3, 4 పాదాలు, పుబ్బ 1, 2, 3, 4 పాదాలు, ఉత్తర 1వ పాదంలో జన్మించిన వ్యక్తులు Simha rasi గా పరిగణించబడతారు. ఈ రాశి అధిపతి సూర్యుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే Simha rasi వారు క్రమశిక్షణకు, ఆరోగ్యానికి, సమయ పాలనకు ఎక్కువగా ప్రాధాన్యతను ఇస్తారు. అలాగే మేలు చేసిన వ్యక్తులను ఎప్పటికీ మర్చిపోకుండా గుర్తుంచుకుంటారు. కొత్త వ్యక్తులు ఎవరు పరిచయమైనా కానీ పాత స్నేహాలను కానీ బంధుత్వాలను కానీ అస్సలు విడిచిపెట్టరు. క్రమశిక్షణతో నూతన విజయాల కోసం నిరంతరం ప్రయత్నం చేస్తూ ఉంటారు. కానీ కొన్ని సందర్భాల్లో క్రమశిక్షణ నిలువని పరిస్థితులు కూడా వీరికి ఎదురవుతాయి. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్ష, కార్యదక్షత కూడా వీరికి ఉంటుంది. మంచి చెడు ఆలోచించిన తర్వాతే ఏ పనైనా సరే వీరు మొదలు పెడతారు. అలాగే రాజకీయ నాయకులుగా ఎదగాలనే కోరిక కూడా Simha rasi వారికి అధికంగా ఉంటుంది. రాజకీయ రంగంపై చాలా మందికి ఆసక్తి ఎక్కువగా ఉంటుంది. అకస్మాత్తుగా రాజకీయ అధికారం వీరికి చేకూరుతుంది. అయితే ముఖ్యంగా 2025వ సంవత్సరం మే 6వ తేదీ మంగళవారం యొక్క దినఫలాలు Simha rasi వ్యక్తులకి చూస్తే కనుక మీ యొక్క సన్నిహితులు లేదా కుటుంబ సభ్యులు లేదా మీ యొక్క తోటి ఉద్యోగస్తులు లేదా మీ తోటి వ్యాపారవేత్తలు, మీ యొక్క వ్యాపార భాగస్వాములు ఒక విషయాన్ని మీ దగ్గర దాచిపెట్టి ఉంచారు. ఆ విషయం తెలిస్తే మీరు ఆశ్చర్యపోతారు, ఆందోళనకి గురవుతారు. అటువంటి ఒక భయంకరమైన నిజం మీకు ఈరోజు తెలిసే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. అంటే అది మీ యొక్క పర్సనల్ లైఫ్కి సంబంధించింది కాకపోయినా సరే ఆ విషయం తెలుసుకుని మీరు చాలా ఆశ్చర్యానికి, ఆందోళనకి లోనయ్యే అవకాశాలు ఉన్నాయి. అయితే అయితే ఇన్ని రోజులు వారు ఎందుకు మీ దగ్గర ఈ విషయాన్ని దాచి ఉంచారని మొదట్లో మీరు వారిపైన కోపాన్ని తెచ్చుకుంటారు. కానీ తర్వాత పరిస్థితిని అర్థం చేసుకుని కూలవుతారు. అటువంటి ఒక నిజం బయటపడే అవకాశాలు ఈరోజు దినఫలాల ప్రకారం Simha rasi వ్యక్తులకి కనిపిస్తున్నాయి. అలాగే Simha rasi వారు మిగిలిన అంశాల్లో మాత్రం మిశ్రమమైన ఫలితాలను ఈ రోజు దినఫలాల ప్రకారం చూస్తారు. చాలా కాలం నుండి ఎదురు చూస్తున్నటువంటి ఒక ఉద్యోగ అవకాశం ఉద్యోగార్థులకి దొరకబోతుంది. అయితే ఈ యొక్క అవకాశాన్ని మీరు సద్వినియోగం చేసుకుని సక్సెస్ అయ్యే పరిస్థితులు కనిపిస్తున్నాయి. చాలా కాలం నుండి ఒక వ్యక్తితో గొడవల కారణంగా మీరు దూరంగా ఉంటున్నారు. ఈ రోజు మీ యొక్క సహాయాన్ని అడగటానికి వారు మీ దగ్గరికి వస్తారు. ఇది మీకు చాలా ఆశ్చర్యాన్ని గొలిపేటటువంటి సంఘటన. వ్యాపారంలో లాభసాటి ఫలితాలు ఉన్నాయి. వ్యాపార జీవితం గురించి ఒక ముఖ్యమైన నిర్ణయం తీసుకుంటారు. ఈ రోజు మీకు కుటుంబ సభ్యుల నుండి సంపూర్ణ మద్దతు లభిస్తుంది. ఉద్యోగస్తులకి పై అధికారుల నుండి ప్రశంసలు దక్కుతాయి. కానీ తోటి ఉద్యోగస్తుల్లో ఒకరు మీపైన ఒక ఆరోపణ చేసే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం గృహిణులకి చాలా అనుకూలమైన ఫలితాలు కనిపిస్తున్నాయి. కుటుంబ సభ్యుల మధ్య ఉన్నటువంటి విభేదాలు తొలగిపోతాయి. కుటుంబంలో ప్రశాంతమైన వాతావరణం ఉంటుంది. మీ యొక్క జీవిత భాగస్వామితో ఎక్కువగా సమయాన్ని అయితే గడపగలుగుతారు. ఈ విధంగా చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఈ యొక్క Simha rasi వ్యక్తులకి ఉన్నప్పటికీ ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోవటానికి శివారాధన మీకు మేలు చేస్తుంది. విష్ణు సహస్రనామ పారాయణ కూడా శుభకరమైన ఫలితాలను అందజేస్తుంది. మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలాన్ని ఖచ్చితంగా మీరు పొందుకుంటారు. ఆర్థిక స్థితి అనుమతిస్తే ఒక దేశీయ గోమాతను దానం చేయండి. ఆవును దానం చేయటం ద్వారా కూడా అత్యద్భుతమైన ఫలితాలను మీరు పొందుకుంటారు. అలాగే మీ ఇంట్లో శ్రీయంత్రాన్ని స్థాపించి నిత్యం పూజించండి. మరెన్నో శుభకరమైన ఫలితాలను మీరు చూస్తారు. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.